కళావాచస్పతి కొంగర jaggaiah 1926 December 31న జన్మించారు. ఆయనకిది శతజయంతి సంవత్సరం. గుంటూరు జిల్లా మంగళగిరి సమీపాన గల మోరంపూడి గ్రామం jaggaiah స్వస్థలం. విలక్షణమైన నటన, కంచు కంఠం జగ్గయ్యను విశిష్ట నటునిగా నిలబెట్టాయి. jaggaiah తొలుత రంగస్థల నటుడు, రచయిత, పాత్రికేయుడు. గుంటూరు ఏసీ కళాశాలలో డిగ్రీ చదివారు. ఆ సమయంలో ఎన్టీ రామారావుతో కలిసి నాటకాలు వేశారు. దుగ్గిరాలలో కొంతకాలం ఉపాధ్యాయునిగా పనిచేశారు. నటి జమున ఆయన వద్ద చదువుకోవడం విశేషం. ఆ తర్వాత ఆకాశవాణి ఢిల్లీ కేంద్రంలో మూడేళ్లు వార్తలు చదివే ఉద్యోగం చేశారు. త్రిపురనేని గోపీచంద్ ప్రోత్సాహంతో సినీరంగ ప్రవేశం చేశారు. 1952లో విడుదలైన భారతలక్ష్మి వారి ప్రియురాలు jaggaiah తొలి చిత్రం. అంతగా ఆడలేదు. శుభోదయ వారి ఆదర్శం రెండవ చిత్రం. హెచ్వి బాబు దర్శకుడు. ఈ సినిమా కూడా నిరుత్సాహపరిచింది. త్రిపురనేని గోపీచంద్ మరో అవకాశం కల్పించారు. ఆ చిత్రం పాలేరు. అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ తర్వాత బంగారు పాప, అర్ధాంగి చిత్రాలతో నిలదొక్కుకున్నారు. దాదాపు 43 సంవత్సరాల సినీ జీవితంలో 500 చిత్రాలలో నటించారు. అన్ని రకాల పాత్రలు ధరించారు. హీరోగాను రాణించారు. jaggaiah మంచి సాహితీవేత్త. రవీంద్రనాథ్ ఠాగూర్ రచనలను తెలుగులోకి అనువదించారు. ntr, నాగేశ్వరరావుల కాంబినేషన్లో అనేక చిరస్మరణీయ చిత్రాల్లో jaggaiah నటించారు. భారత ప్రభుత్వం 1992లో ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఢిల్లీలోని సంస్కృత విశ్వవిద్యాలయం నుండి కళావాచస్పతి బిరుదును అందుకున్నారు. అల్లూరి సీతారామరాజు చిత్రంలోని రూథర్ఫర్డ్ పాత్ర జగ్గయ్యకు ఎనలేని కీర్తి సాధించి పెట్టింది. కొంగర jaggaiah నిర్మాత కూడా. 1962లో పదండి ముందుకు, 1972లో శభాష్ పాపన్న చిత్రాలు తీశారు. రాజకీయాల్లోనూ రాణించారు. 1967 ఎన్నికల్లో ఒంగోలు నుండి లోక్సభకు ఎన్నికయ్యారు. స్వగతాలు శీర్షికన ఈటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో 31 డిసెంబర్ 1926 తన పుట్టినరోజుగా jaggaiah ధృవీకరించారు.
Like and subscribe to our channel.